కేర్ ఆసుపత్రిలో అరుదైన నరాల వ్యాధికి సంబంధించిన చికిత్సను వైద్యులు విజయవంతంగా నిర్వహించారు. రాధారాణి అనే మహిళకు neuro myelitis optica spectrum disorder అనే అరుదైన వ్యాధి సోకింది. ప్లాస్మా ఎక్స్చేంజ్ విధానం ద్వారా కేవలం రెండు మూడు నెలల్లో రోగి కోలుకునేటట్టు చికిత్సను అందించామని కేర్ ఆసుపత్రి senior neurologist doctor M G V Aditya, senior nephrologist doctor A V వేణుగోపాల్లో తెలిపారు.
వెన్నుపూస వాపు అనే వ్యాధి అరుదుగా సోకుతుంది. ఈ అరుదైన నరాల సంబంధిత వ్యాధితో ముప్పై ఐదేళ్ల మహిళ రాధారాణి తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. ఆరిలోవ హెల్త్ సిటీలోని కేర్ ఆసుపత్రికి తీసుకొచ్చిన సమయంలో ఆమె కడుపు నుండి కాళ్ల వరకు స్పర్శ లేకుండా పూర్తిగా పడకపైనే ఉన్నారు. మెదడు నుండి వెన్నుకు సంబంధించి తీసిన ఎంఆర్ఐ స్కాన్లో మెడ కింది నుండి మధ్య వెన్ను వరకు తీవ్ర వాపు ఉన్నట్టు వైద్యులు గుర్తించారు. న్యూరోమైలటిస్ ఆప్టిక్ స్పెక్ట్రమ్ డిజార్డర్గా ఈ వ్యాధిని గుర్తించి ప్రత్యేక చికిత్సను అందించారు. తొలుత ఐదు రోజుల పాటు ఐవీ ద్వారా మందులు అందించి ఆ తరువాత ప్లాస్మా ఎక్స్చేంజ్ అనే శరీర రక్షక వ్యవస్థను శుద్ధి చేసే చికిత్సను పలు విడతలుగా అందజేశారు. నెల రోజుల వ్యవధిలో రాధారాణి కాళ్లల్లో స్పర్శ, బలం తిరిగొచ్చాయి. ఇప్పుడు సాధారణ జీవితాన్ని ఆమె జీవిస్తున్నారు. ఈ సందర్భంగా హెల్త్ సిటీలోని కేర్ ఆసుపత్రిలో ఆసుపత్రి senior neurologist doctor M G V Aditya, senior nephrologist doctor A V Venugopal, critical care వైద్యులు డాక్టర్ శ్రీనివాసులు మీడియాతో మాట్లాడారు. కోలుకున్న రాధారాణికి పుష్పగుచ్చం అందజేసి అభినందనలు తెలిపారు. రాధారాణి అనే మహిళకు న్యూరోమైలటిస్ ఆప్టిక్ స్పెక్ట్రమ్ డిజార్డర్ అనే అరుదైన వ్యాధిగా గుర్తించి చికిత్సను అందించామని senior neurologist doctor M G V Aditya, senior nephrologist doctor A V Venugopal, critical care వైద్యులు డాక్టర్ శ్రీనివాసులు తెలిపారు. వ్యాధి కారణంగా ఆమె వెన్నులో తీవ్ర వాపు ఏర్పడి చలనం, స్పర్శ పూర్తిగా నశించిందని అన్నారు. లక్ష మందిలో ఒకరికి మాత్రమే వచ్చే అరుదైన వ్యాధికి తమ బృందం వైద్యం అందించి పూర్తి ఆరోగ్యవంతురాలుగా నయం చేయగలిగామని చెప్పారు. సంక్లిష్టమైన కేసులకు సరైన సమయంలో అత్యుత్తమ ప్రమాణాలతో చికిత్సను అందించడమే కేర్ ఆసుపత్రి లక్ష్యమని చెప్పారు. యాజమాన్యం, రోగి కుటుంబీకులు ఎంతగానో సహకరించారని తెలిపారు.
కేర్ హాస్పిటల్ తరపు నుంచి శుభాకాంక్షలు చెప్తూ, ఈరోజు మన ప్రెస్ మీట్కి కారణం ఒక ముప్పై ఐదు సంవత్సరాల మహిళ కాలు రెండు పూర్తిగా చచ్చుబడిపోయి టూ టు త్రీ మంత్స్ యాక్టివ్గా ట్రీట్మెంట్ తీసుకొని చాలా ధైర్యంగా పోరాడి మళ్ళీ ఇప్పుడు ఆవిడ వర్క్కి టీచర్గా నడుచుకుంటూ ఆవిడ కొత్త జీవితంలోకి అడుగుపెట్టిన సందర్భాన్న ఇంత రేర్ అరుదుగా అరుదుగా వచ్చే కేసు వెంటనే ట్రీట్మెంట్ సకాలంలో అందజేయడం వల్ల పేషెంట్ బాగా ఇంప్రూవ్ అయ్యి ఇప్పుడు మన ముందుకి నడుచుకుంటూ వచ్చారు. సో ఈరోజు కేర్ హాస్పిటల్ తరపు నుంచి నేను doctor M G V Aditya, consultant neurologist, మా టీం డాక్టర్ వేణుగోపాల్ గారు నెఫ్రాలజిస్ట్, డాక్టర్ హర్ని గారు critical care team doctor Srinivas గారు, డాక్టర్ రాము గారు అండ్ మా స్టాఫ్ అందరూ కలిసి ఈ పేషెంట్ని చాలా విజయవంతంగా, చాలా అరుదైన కేసు, అరుదైన జబ్బు ట్రీట్ చేసి పేషెంట్ టూ టు త్రీ మంత్స్లోనే పూర్తిగా ఇంప్రూవ్ అయ్యి నెక్స్ట్ వాళ్ళ రెగ్యులర్గా డైలీ యాక్టివిటీస్ కూడా ఇప్పుడు చేస్తున్నారు.
సో కొత్త ప్లాస్మా మనం బ్లడ్ బ్యాంక్ నుంచి మామూలుగా మనం బ్లడ్ బ్యాగ్స్ నుంచి సేకరించిన ప్లాస్మాని కానీ లేకపోతే ఆల్బుమిన్ కానీ ఈ రెండిట్లో ఏదో ఒకటి ప్లాస్మాకి రీప్లేస్మెంట్గా ఎక్కిస్తాం. ఈ పేషెంట్కి ప్లాస్మా బ్లడ్ బ్యాంక్ నుంచి సేకరించిన ప్లాస్మానే రీప్లేస్మెంట్గా ఎక్కించాం. సో మన శరీరంలో ఉన్న ప్లాస్మాని అంతా తీసేసి కొత్త ప్లాస్మాని ఎక్కించడం, దాన్ని ప్లాస్మా ఎక్స్చేంజ్ అంటాం. ఎందుకు ఈ ప్లాస్మాని తీసేయాలి? ఇప్పుడు డాక్టర్ గారు ఇందాక చెప్పినట్టుగా నరాలకు సంబంధించిన జబ్బు ఇది. సో ఇదేమవుతుందంటే కొన్ని రకాల యాంటీబాడీస్, అంటే మన శరీరానికి హాని చేసే పదార్థాలు ఈ ప్లాస్మాలో తయారై ఉంటాయి. సో అంచేత హానికరమైన పదార్థాలు ఉన్న ప్లాస్మాని తీసేసి ఒక హెల్దీ ప్లాస్మాని ఎక్కించడం ఇదంత సులువైన పరిస్థితి కాదు. అంటే మన శరీరంలో ఉన్న ప్లాస్మా అంతా బయటికి తీయడం అంటే అంత సులువైన పరిస్థితి కాదు. ఒక్కొక్కసారి బ్లడ్ ప్రెషర్ డౌన్ అయిపోతుంది, ఒక్కొక్కసారి హార్ట్ మీదకి లోడ్ వస్తుంది, ఒక్కొక్కసారి హార్ట్ తాలూకా రిథమ్ మారుతుంది, లేకపోతే కొత్త రకమైన ఇన్ఫెక్షన్స్ శరీరంలోకి ప్రవేశించే అవకాశం ఉంది. సో ప్లాస్మా ట్రీట్మెంట్ ఎక్కడ పెడితే అక్కడ అటెంప్ట్ చేయకూడదు. సో ఇది కొంచెం క్లిష్టతరమైన ట్రీట్మెంట్. సో దీనిని మామూలు డయాలసిస్ మెషిన్ మీరు చూసుంటారు అక్కడ పిక్చర్లో, మామూలు డయాలసిస్ మెషిన్ వాడి అక్కడ ఒక చూడండి ఒక ట్యూబ్ లాగా ఉంది ఎర్రగా ఆ రైట్ సైడ్ చూస్తే. సో ఆ ట్యూబ్ అది ప్లాస్మా ఫిల్టర్ అనమాట. అది ఏం చేస్తుంది అంటే మన శరీరంలో ఉన్న ప్లాస్మాని సెపరేట్ చేసేస్తుంది. అది సెపరేట్ చేసి మిగతా రక్తాన్ని శరీరంలోకి ఎక్కించేస్తుంది. మళ్ళీ మేము ప్లాస్మాని వేరేగా బయట నుంచి ప్లాస్మాని ఎంత ప్లాస్మా బయటికి తీసామో లెక్క కట్టి అదే ప్లాస్మాని లోపలికి ఎక్కిస్తాం. ఇలా ప్రతి ట్రీట్మెంట్ అంటే ప్రతిరోజు ఇలా చేస్తూ మధ్యలో రోజు విడిచి రోజు అంటే మొత్తం ఏడు సెషన్లు పద్నాలుగు రోజుల్లో కంప్లీట్ చేసాం.
తాను మళ్లీ నడవలేనని అనిపించిందని కేర్ వైద్యులు కొత్త జీవితాన్ని ఇవ్వడం పట్ల రాధారాణి ధన్యవాదాలు తెలిపారు. అత్యుత్తమ చికిత్సను అందించారని అన్నారు.
చేశారు. అండ్ డాక్టర్ గారు అండ్ ఆదిత్య గారు కూడాను చాలా వరకు నువ్వు ప్రతిసారి నేను ఎప్పుడు డిప్రెస్ అవుతున్నా, లేదమ్మా పర్వాలేదు నువ్వు నడుస్తావు, అండ్ అదర్స్తో కంపేర్ చేస్తే నువ్వు ఇంకా బాగా, అంటే మెడిసిన్స్ ఒక పక్క ట్రీట్మెంట్ అవుతున్నా మోటివేషన్ అనేది కూడా ఉండాలి. అండ్ నా ఫ్యామిలీ కూడా నాకు చాలా సపోర్ట్ చేశారు. అండ్ మెయిన్ మా ఫాదర్ మా ఫాదర్ అయితే మాత్రం ఏం పర్వాలేదు, ఏదైనా సరే మనం ధైర్యంగా వెళ్దాం, ఏదైతే అది అయ్యింది. సో అండ్ నేను కేర్ హాస్పిటల్ అన్నందుకు అంతే కేర్ తీసుకున్నారు. సో ఆ కేర్ తీసుకొని అండ్ నెక్స్ట్ వన్, కొన్నిసార్లు ట్రీట్మెంట్ అయినప్పుడు అయితే నాకు చాలా భయం వేసింది. ప్లా మెయిన్ ప్లాస్మా డయాలసిస్ అయినప్పుడు అయితే ఆ ట్రీట్మెంట్ అయిన తర్వాత డిఫరెంట్ సెన్సేషన్ వచ్చేవి, వామిటింగ్ అయిపోయేది అండ్ హార్ట్ అంతా పట్టేసినట్టు అయిపోయేది. బట్ డాక్టర్స్ మాత్రం ఎప్పటికప్పుడు డాక్టర్స్తో పాటు అండ్ సిస్టర్స్ కూడా, అండ్ డాక్టర్స్ ప్రతిసారి నే- నేను ఒక్కదానే పేషెంట్ కాదు, చాలామంది పేషెంట్స్ ఉంటారు, వాళ్ళందరినీ చూస్తూ అండ్ నా గురించి కూడా సమ్ అదర్ సిస్టర్స్ని అక్కడ పెట్టి ఆమెని ట్వంటీ ఫోర్ అవర్స్ అబ్జర్వ్ చేస్తూ ఉండండి. అండ్ ప్రతిసారి కూడాను నన్ను అలా అబ్జర్వ్ చేసుకోవడం బట్టి నేను నించున్నాను. మెడిసిన్స్ వర్క్ చేసే అండ్ సెల్ఫ్ మోటివేషన్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. ఏదైనా ప్రాబ్లమ్ వస్తే డిప్రెస్ అయిపోవడం కరెక్ట్ కాదు. సో దానికి తగ్గట్టు ఫేస్ చేస్తూ నించుంటే పర్వాలేదు. మెయిన్ నాకు ఫ్యామిలీ కూడా సపోర్ట్ చేసింది. అండ్ నేను ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు సార్, సో ఇంత సెన్సేషన్ అయిపోతున్నాను అనుకోలేదు. And thank you sir.
Care ఆసుపత్రి వైద్యులు అరుదైన నరాల వ్యాధికి విజయవంతంగా చికిత్సను అందించారు. ఎలాంటి సంక్లిష్ట కేసులనైనా నిపుణులైన వైద్య బృందం అంకిత భావంతో వైద్య సేవలు అందించి కొత్త జీవితాలను ప్రసాదిస్తున్నారు. ఈ సమావేశంలో కేర్ ఆసుపత్రి చీఫ్ ఆపరేటింగ్ ఆఫీసర్ మయూక్ చౌదరి, పలువురు వైద్యులు పాల్గొన్నారు.